yscp పార్టీకి వెన్నెముక గ్రామం అంబాపురం. గురజాల మండలం పాత అంబాపురం గ్రామంలో బుధవారం గడప గడపకు వైఎస్సార్ కార్యక్రమాన్ని ప్రారంభించిన గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ముందుగా అంబాపురం సచివాలయం నూతన భవనాన్ని ప్రారంభించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురజాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి వెన్నుముక లాంటి గ్రామం అంబాపురం అని అనేక అభివృద్ధి కార్యక్రమాలు తొంభై శాతానికి పైగా పూర్తి చేశామని సుమారు కోటి ఎనభై లక్షల రూపాయలతో ఈ గ్రామంలో అభివృద్ధి చేశామని రైతులకు రైతు భరోసా, డ్వాక్రా మహిళలకు ఆసరా, గత ప్రభుత్వాల హయాంలో డ్వాక్రా రుణమాఫీ లెక్కలు తీస్తే సున్నా అని అదే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తొంభై మూడు లక్షల రూపాయలతో రుణమాఫీ జరిగిందని అనేక సంక్షేమ పథకాలు, ఇల్లు లేని వారికి ఇండ్ల పట్టాలు, ప్రతి ఇంటికి లక్ష రూపాయల లబ్ధి ఇది కాదా అభివృద్ధి అని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పాసం హేమలత అప్పిరెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, జడ్పీటీసీ సభ్యులు Arikatla Srinivasareddy, market yard chairman Kalakanda Andhraiah, M P P Kommineni Narayanamma, Bujji, మండల కన్వీనర్ సిద్దాడపు గాంధీ, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, కౌన్సిలర్లు కుక్కమూడి అనిల్, బండి రవి, కర్రా చిన్నకోటేశ్వరరావు, పాసం హనిమిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏం వద్దులేదా, ఇంకా తిరిగింది ఆడుంది అప్పుడే ఏమైనా తిరిగితే కదా తినడానికి.
కొబ్బరికాయలు ఉన్నాయా?
కొబ్బరికాయలు ఉన్నాయిగా.
మరి పెద్ద ఎత్తున జరుగుతుంది. అందరికీ తెలిసిన విషయమే, వైఎస్ఆర్సిపి పార్టీకి వెన్నెముక లాంటి గ్రామం అంబాపురం. అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఇప్పటికి పూర్తి చేశాం. మరి ఈ రోజున కొన్ని నాంది పలుకుతున్నాం. మీరు చూస్తే దాదాపు రైతు భరోసా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్ల ముందు మరి ప్రమాణం చేశారో అందరికీ దాదాపు కోటి డెబ్బై లక్షలతో ఈరోజు రైతు భరోసా వచ్చింది. లేదు ఆసరా, ఆ రోజు chandrababu నాయుడు గారు డ్వాక్రా రుణమాఫీ అని చేస్తా చెప్పి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ గ్రామంలో కొన్ని రాష్ట్రమో మండలమో నియోజకవర్గమో తీసి పక్కన పెడదాం, ఈ గ్రామంలో ఆసరా కింద డ్వాక్రా రుణమాఫీ ఎంత జరిగింది అని లెక్కలు తీస్తే సున్నా, ఒక్క రూపాయి కూడా డ్వాక్రా రుణమాఫీ జరగల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం డ్వాక్రా మహిళలకు ఆసరా కింద డ్వాక్రా రుణమాఫీ ఎంత జరిగిందంటే తొంభై మూడు లక్షల రూపాయలు ఒక అంబాపురం గ్రామంలో జరిగింది. ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలో తీసుకురండి. ఇప్పుడు చెప్పిన పనులతో పాటు ఇంకా మిగిలిపోయిన ఏమైనా ఉంటే ఈరోజు గడ గడప గడప ప్రతి వీధికి పోతున్నాం, ప్రతి ఒక్కరిని పలకరిద్దాం, సమస్యలు తెలుసుకుందాం. ఆ సమస్యలు నమోదు చేసుకొని వాటిని ఎలా పరిష్కరించడానికి కూడా మనమందరం వైఎస్ఆర్సీపీ నాయకులు కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. చేస్తే కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయల మేర అభివృద్ధి చేశాం. తెలుగుదేశం హయాంలో ఎన్ని రోడ్లు వేశారా అని తీస్తే పద్దెనిమిది లక్షల యాభై వేలు. ఎక్కడ పద్దెనిమిది లక్షల యాభై వేలు, ఎక్కడ కోటి ఎనభై ఐదు లక్షలు, ఆలోచించండి. ఇలా అన్ని విధాలుగా చేసుకుంటూ పోతున్నాం.
మరి సచివాలయం ప్రతి చిన్న విషయానికి అంబాపురం నుంచి గురజాల పోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి. పెన్షన్ కావాలన్నా, జనన మరణ పత్రాలు కావాలన్నా, కుల ధృవీకరణ పత్రాలు కావాలన్నా ఈ రోజున మీకు సచివాలయం ఏర్పాటు చేశారు. ఏ పత్రం కావాలన్నా ఇంకా గురజాల పోకుండా ఇక్కడే తీసుకునేటట్టు. అంతేకాదు, త్వరలోనే భూమంతా రీసర్వే చేసి మీ పాస్బుక్ల్ని ఇక్కడ కంప్యూటర్లో నమోదు చేస్తే ఎక్కడ అరమరకలు లేకుండా హాయిగా మీ సచివాలయంలోని అన్ని సేవలు అందించేటట్టు. మరీ ముఖ్యంగా తాగునీరు అందరికీ తెలిసిన విషయమే. కృష్ణానది ఏమో గురజాల నియోజకవర్గం ఆనుకొని పారుతుంటుంది, కానీ ఒక్క గ్రామంలో కూడా పైప్ లైన్లు లేవు, నీళ్లు సరిగ్గా ఉండవు. బోర్ నీళ్ళనే ఇప్పటికి కూడా ఈ ప్రాంతంలో అన్ని గ్రామాలు పాపం నీళ్లుగా బకెట్లు బిందెలు పట్టుకొని ఆడవాళ్ళు పట్టుకుంటున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వందల పద్దెనిమిది కోట్లతో ఈ నియోజకవర్గంలో జలదీక్ష కార్యక్రమం. మీ రుణం తీర్చుకున్న బిడ్డగా, ఎందుకంటే ఈ సంబంధం ఈ రోజుతో వచ్చింది కాదు. తాత కాసు బ్రహ్మానందరెడ్డి వెంగళరెడ్డి గారిని ఎంపీగా పంపించారు, కాసు కృష్ణారెడ్డి గారు ఎంపీగా పంపించారు. ఈ రోజున మనవడు కాసు మహేష్ రెడ్డిని అసెంబ్లీకి పంపించిన ఘనత అంబాపురం గ్రామానికి. మూడు తరాలు, అరవై డెబ్బై సంవత్సరాల బంధం, అనుబంధం కేవలం ఈ రోజుతో వచ్చేది కాదు, ఈ రోజుతో పోవడానికి. తప్పకుండా మీ రుణం తీర్చుకోవాలి, అభివృద్ధి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా పరితపించాలి, రూపురేఖలు మార్చాలి.